రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. జన్మాష్టమి సందర్భంగా మురళీలోలుడి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శ్రీకృష్ణ సంకీర్తనలతో నీలవర్ణుడి ఆలయ ప్రాంగణాలు మారుమోగుతున్నాయి.
నమః పాదయోః పాద్యౌ సమర్పయామి.
హైదరాబాద్ కూకట్పల్లిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేపీహెచ్పీ కాలనీలోని గోవర్ధనగిరిపై ఉన్న శ్రీకృష్ణుడి ఆలయంలో గోవిందుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అటు నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అయ్యప్ప స్వామి ఆలయం ప్రాంగణంలో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
యథాస్థానం ప్రవేశయామి. మళ్ళా పెట్టేసేయండి. శోభనార్థే క్షేమ అనేటువంటి పడ్డాన్ని అలా పైకెత్తి పట్టుకోండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవా గణనాథం మహేశ్వరం కుమారగురుం.
ఆదిలాబాద్లో శ్రీకృష్ణాష్టమి వేడుకలు కన్నుల పండుగగా సాగాయి. సుందర సత్సంగ్ ఆధ్వర్యంలో కృష్ణ భక్తులు కోలాటం, భజనలతో బాలకృష్ణుణ్ణి పల్లకి సేవతో ఊరేగించారు. పాఠశాలలో చిన్నారులు రాధాకృష్ణుని వేషధారణతో ఉట్టి కొట్టి కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. కృష్ణ జపంతో ఆలయ ప్రాంగణాలు మారుమోగాయి. పెద్దపల్లి జిల్లా మంథనిలోని శ్రీ గోపీజన వల్లభ దేవాలయంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. దేవాలయాన్ని పుష్పమాలికలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఉదయం రాధాకృష్ణ మూల విరాట్లకు పంచామృతాలు, పండ్ల రసాలు, గోదావరి జలాలతో వైభవంగా అభిషేకం నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. కృష్ణాష్టమి పురస్కరించుకుని దేవాలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి ఖాదీ హనుమాన్ ఆలయంలో గీత సత్సంగ్ ఆధ్వర్యంలో గోకులాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. స్వామివారికి విశేష అభిషేకాలు, పుష్పార్చన నిర్వహించిన భక్తులు మురళీనాథునికి నూట ఎనిమిది రకాల ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించారు. అనంతరం కన్నయ్య వేషధారణలో వచ్చిన చిన్నారులు ఉట్టికొట్టి సందడి చేశారు. అటు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో దేవకీనందన జన్మాష్టమి సంబరాలు అంబరాన్నంటాయి. చిన్ని కృష్ణుడు గొల్లభామ వేషధారణలో చిన్నారులు ఉట్టి కొడుతూ సందడి చేశారు. అనంతరం శ్రీకృష్ణుడు సత్యభామ వేషధారణలో ప్రధాన వీధుల్లో గోపాలుడి గీతాలపై చిన్నారులు నృత్యాలు చేస్తూ అలరించారు.